నమస్తే, welcome to TV21 The Better Choice. నేను మీ పుష్ప. ఇవాళ మనం పొన్నాల విలేజ్లో ఉన్నాం. ఇది జై గురుదేవ్ హెల్త్ సెంటర్లో అయితే ఉన్నాం. మనతో ఉన్నారు ప్రకాష్ గారు. వారిని అడిగి ఈ హోమియోపతి మెడిసిన్కి సంబంధించి, ఈ ట్రీట్మెంట్కి సంబంధించి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, చాలామంది ఇంగ్లీష్ మెడిసిన్స్ ఫాలో అవుతూ ఉంటారు. బట్ కంపారిటివ్లీ చూస్తే హోమియో మెడిసిన్ ఎలా పనిచేస్తుంది?
ఇక్కడ వచ్చిన వాళ్ళకి మేము తగ్గించే మందులు ఇస్తామమ్మ.
సార్.
ఎవరైనా ఏ డాక్టర్ అయినా కానీ వెళ్తే వాడు కష్టాలు వింటాడు, చిట్టి రాస్తాడు, మందులు రాస్తాడు, పంపించేస్తాడు. వాళ్ళు వేసుకుంటారా వేసుకోరా, తగ్గిందా తగ్గలేదా పట్టించుకునేవాడు ఉండడు. జనాలకు కూడా, పేషెంట్స్ కూడా మందు మీద అవగాహన ఉండదు.
ఓకే.
గత్యంతరం లేని పరిస్థితిలో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళే ఉంటారు తప్ప బయట డాక్టర్స్ అంతా వాళ్ళే ఉంటారు, హాస్పిటల్స్ అన్నీ వాళ్ళే, ఆలోపతి. కానీ ఆలోపతిలు అన్ని పెయిన్ కిల్లర్సే ఉంటాయి తప్ప ఫలానా రోగానికి ఫలానా మందు ఉండదు అనేది ఉండదు.
Okay sir.
అన్ని పెయిన్ కిల్లర్సే. మరి అటువంటప్పుడు వాళ్ళు అన్నీ ప్రయత్నం చేసి ఆఖరికి ఇక్కడికి వస్తారు. మేమేం చేస్తాం, తగ్గిన తర్వాతనే మందిస్తాం.
సార్, అంటే అప్పటికప్పుడు తగ్గుతుంది ఇమ్మీడియట్గా అంటున్నారా?
ఎస్.
ఓకే.
క్యాన్సర్ పేషెంట్ వస్తే వాడు బాధతో వస్తాడు.
ఓకే.
మందు తాగిస్తాం, బయట కూర్చోపెడతాం, పర్వాలేదు అంటేనే మందిస్తాం.
ఓకే.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులతో వస్తారు, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిన తర్వాతనే మందిస్తాం.
సార్, అంటే ఎక్స్రేలు కానీ బ్లడ్ టెస్ట్లు కానీ ఇవేమీ అవసరం లేదా?
ఎక్స్రేలు కొంతమంది కట్టలే తీసుకొస్తారు, సంచులు తీసుకొస్తారు.
ఓకే.
అవన్నీ పక్కన పెట్టమంటాం, నేను చూడను అవి.
ఓకే.
ప్రాబ్లం అడుగుతాను, షూట్అవుట్ చేస్తాను.